కూర్మనపా గ్రామానికి ఈ రోడ్డు సమస్య ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది బాబు మేము ఉన్నది అరవై డెబ్బై సంవత్సరాల వరకు మేము ఈ ఊర్లోనే ఈ ఊర్లోనే ఉంటున్నాం డెబ్బై సంవత్సరాల నుంచి అప్పుడు ఈ మట్ర రోడ్ వేసారు మట్ర రోడ్డు అక్కడ నుంచి మస్ రెండు వేల పదిహేడులో గ్రావెల్ పోసారు గ్రావెలు పోస వదిలేసారు అంతే ఇంకా ఆ గ్రావెల్ పోసి వదిలేసారు అక్కడ నుంచి ఏ నాదుడు అక్కడ ఎవడు చూడడానికి రాలేదు ఎవడు ఎన్నో అప్లికేషన్ ఇస్తున్నాము ఎన్ని ప్రభుత్వాలు మారిపోతున్నాం కదా ఆ రోడ్ అలాగే ఉంది మళ్ళీ అక్కడ నుంచి ఎక్కడ స్కూల్ ఆర్ఎంబి రోడ్ నుంచి స్కూల్ వరకు మాత్రమే గ్రావెలు పోసారు ఆ ఊరు నుంచి మళ్ళీ ఆ చివరి వరకు మొత్తం కొడిచారు ఎంత రెండు వందల మీటర్ ఎంత సిసి రోడ్ వేస్తామని ఆ సిసి రోడ్ కూడా ఇప్పుడు వరకు లేదు ఒక ముక్క కూడా మా ఊరికి సీసీ రోడ్ లేదు ఇప్పుడు వరకు అలాగే ఇప్పుడు ఆ మనం వర్షం వచ్చినప్పుడు కొట్టుకుని పోయి రోడ్డు గుంతలు పడిపోయి రోడ్డు ఎలా ఉంది వర్షాకాలం యాక్సిడెంట్ జరిగిపోతుంది మళ్ళీ ఊరు పిల్లలు కూడా స్కూల్ స్కూల్కి వెళ్ళాలంటే కానీ ఆడ మోకల్ లోతు ఇంకా స్కూల్కి వెళ్ళవలసి వస్తుంది మాకు వాహనంలో బండితో బైక్తోని వెళ్ళాలంటే కూడా ఆ రోడ్లో చాలా మంది పడిపోతున్నారు ఒక ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు కూడా మరి అంత దారుణంగా తయారయ్యారు మరి ఇప్పుడు వరకు ఎందుకు వదిలేసారో ఏంటో మరి మాకు కూడా తెలియట్లేదండి అవునా మీడియా మిత్రులకు చింతపల్లి మండలం చింతపల్లి మీడియా మిత్రులకు యొక్క నమస్కారం నా పేరు బలరాం ఊర్మన్ పాకాలు మీ చింతపల్లి మండలం అన్నవరం పంచాయతీ అల్లూరు సీతారామరాజు జిల్లా మా ఊర్లో పరిస్థితి ఇదండి రోడ్ లేదు రోడ్ మాత్రం లేదు ఒక ముక్క సిసి రోడ్డు కూడా లేదు మొన్న ఈ గడప గడప పోగ్రాలకు అన్నారు అప్పుడు రెండు వందల మీటర్ గ్రాంట్ అన్నారు అది ఆ దాని మర్చిపోయారు ఇంకా ఇంత ముందు కూడా పెట్టాము రెండు పోయి ఇప్పుడు రెండు ప్రభుత్వాలే మారిపోతుంది రెండు మూడు ప్రభుత్వాలు మారిపోతుంది ఇప్పటి వరకు మా ఊర్లో అన్నవర పంచాయతీలో మొత్తం అన్ని ఊర్లో కనీసం ఒక మీటర్ అనే సిసి రోడ్డు ఉంది కానీ మన ఊరుకు ఒక్క సిసి రోడ్ కూడా లేదు అయితే ఆ రోడ్డు నుంచి స్కూల్ దాకా రెండు వేల పదిహేడుకి ఊరు మొత్తం కూడా పోయలేదు అక్కడ నుంచి ఊరు మొత్తం పోయడానికి అక్కడి నుంచి సిసి రోడ్ వేస్తాం గ్రామానికి అక్కడ తార్ రోడ్డు ఇస్తామన్నారు ఆ తార్ రోడ్డు ఆ స్కూల్ నుంచి ఆరంభ రోడ్ నుంచి దాకా మీ ఊరు వస్తారు నుంచి లోతుగడ్డ బ్రిడ్జి దాటిన తర్వాత ఏపీఎఫ్ డిసి తోట దాటిన తర్వాత రైట్ సైడ్ అక్కడి నుంచి వచ్చేటప్పుడు చింతపల్లి నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్ మీ ఊరు ఆ మెయిన్ రోడ్ నుంచి మన ఊరికి పదిహేను వందల మీటర్ కానీ ఇంతవరకు మా టిడిపి గవర్నమెంట్ ఉన్నప్పుడు సిసి రోడ్డు వేస్తారు కానీ వైసీపీ గవర్నమెంట్ అయింది మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది కానీ మీ సమ మీ రోడ్డు సమస్య తీరలేదు అలాగే ఉంది కాబట్టి చె అందుకనే కాబట్టి కాబట్టి ఈ కూటమి కూ సమస్య అని అరకువేలు పర్యటనకు వచ్చినప్పుడు మీ ఊర్లో ఏ గ్రామంలో కానీ ఏ మారుమూల గ్రామంలో కానీ సిసి రోడ్ గాని సిసి రోడ్ కానీ కార్ రోడ్ కానీ ఏ సమస్య మాకు తెలియ పరిస్థితి వెంటనే పరిష్కరిస్తామన్నారు కదా అందుకని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందుకని మా ఎందు ఉంచి మా గ్రామానికి ఓ ఆ తారంపి రోడ్ నుంచి స్కూల్ వరకు తారు రోడ్డు గ్రామంలో సిసి రోడ్ వేయవలసిందిగా మా యొక్క ఊరు గ్రామం తరఫున నా యొక్క యజ్ఞాతి ఉంటాను నమస్కారం ఉంటాను నేను నమస్కారం కూర్మన్ పాగల గ్రామస్తుల సమస్యని వెంట పరిష్కరించి వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు మన గౌరవన్యలో నారా చంద్రబాబు నాయుడు గారు పరిష్కరిస్తారని